ఎలా ఉంది sir movie?
Extraordinary movie. Indian film ఇండస్ట్రీలో ఇలాంటి సినిమా రాలేదు ఇప్పటివరకు. ఇలాంటి సినిమా అమితాబ్ బచ్చన్ కెరియర్లో కూడా లేదు. కమల్ హాసన్ గారు రెండు వందల యాభై చిత్రాలు చేశారు. ఇలాంటి క్యారెక్టర్ ఆయన జీవితంలో ఇంతవరకు చేయలేదు. Prabhas is a box office Badshah. Thousand crores కదా, టూ థౌసండ్ క్రోర్స్ వరకు వెళ్తుంది. బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అవుతాయి.
సార్ సార్ ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది సార్?
బాగుంది, బాగుంది.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఎలా ఉందండి?
దంగల్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది భయ్యా, దంగల్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది.
మొన్న హనుమాన్ సినిమా వచ్చింది, దాని రేంజ్ లో ఉందా?
దానికి మించిన దాని బాబు ఇది.
హనుమాన్ కన్నా బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా ఉందండి?
సూపర్. నాగా రాజమౌళి దొరికిండు, కానీ ఆడిది బాబు ఈడు.
రాజమౌళి దొరికారా? ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది sir?
Telugu film industry next level తీసుకెళ్తే మూవీ ఇది. సూపర్.
మరో రాజమౌళి దొరికినట్టే?
రాజమౌళి గారు బాహుబలికి హండ్రెడ్ టైమ్స్.
ఏయ్
అవెంజర్స్ మొత్తం అవెంజర్స్ లెవెల్ ఇది.
ఏయ్ ప్రభాస్ అన్న ఎలా
ప్రభాస్ సార్ అంటే ఎవరైనా ఎవరంటే సారేనా?
రాముడైనా ఎవరైనా కర్ణుడైనా ప్రభాసేనా?
అవన్నీ ఇప్పుడు చెప్తే సినిమా ఎందుకు వెళ్తారు బాస్? అట్లాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఎక్కడ దొరకదు.
ఏయ్!
సూపర్ ఉంది.
మహాభారతం తీయాలంటే ఎవరు తీస్తారు? రాజమౌళి కాదు, నాగశ్విన్. నాగశ్విన్ వచ్చాడు.
ఎలా ఎలా చూపించాడు ప్రభాస్ అని?
అవన్నీ చెప్పకూడదు బ్రో. అందరూ మూవీకి వెళ్ళండి, డెఫినెట్ గా ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది. జాతి తెయ్యే మూవీ ఇది.
సీన్ మామూలుగా లేదు,
అది
మొత్తం ఇలా గూస్ బంప్స్ వస్తున్నాయి బ్రో. హుడీ వేసుకున్నా మామూలుగా అంటే మామూలుగా లేదు.
అది
ఎలా అనిపించింది
ఎలా చెప్పాకన్నా ఇలా మొత్తం ఇలా గూస్ బంప్స్.
జెన్యూన్ గా రివ్యూ చూడకుండా సినిమా చూడురానా, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పాడలేదు, రివ్యూ నమ్మకుర్రి, థియేటర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి. క్లైమాక్స్ ఇంటర్వెల్ బ్లాక్ అయితే చాలా బాగుంది. అది
ఒకటే డైలాగ్ బ్రో, ఆచార్య పుత్ర ఆలస్యమైందా లొల్లి.
నెక్స్ట్ లెవెల్ అన్న, బాహుబలిని బీట్ చేసింది, బాగుంది. ఆ మహాభారతం సీన్స్ అయితే ఇంకా చాలా బాగా చూపించారు. లాస్ట్ కమల్ హాసన్ డైలాగ్ ఉంటుంది.
గ్రాఫిక్స్ విజువల్స్ అన్ని ఎలా ఉన్నాయి సార్?
హాలీవుడ్ ఎందుకు పనికిరాదు అన్న, అంత మంచి ఉందా?
ప్రభాస్ యాక్టింగ్ మాత్రం సూపర్, అసలు చించేసిండు అనుకో. ఇట్లాంటి సినిమాటిక్ యూనివర్స్ మాత్రం ఎప్పటికీ చూడలేదన్న. ప్రభాస్ యాక్టింగ్ మాత్రం సూపర్. కమల్ హాసన్ కానీ అమితాబ్ బచ్చన్ కానీ ట్విస్ట్ ఏంటంటే క్లైమాక్స్ అయితే అదిరిపోయింది, సూపర్.
మేడం మూవీ ఎలా ఉందండి? జస్ట్ ఫ్యూ వర్డ్స్ ఎలా ఉందండి?
బాగుంది, చాలా బాగుంది.
ప్రభాస్ గారు ఎలా చేశారు?
చాలా బాగుంది, చాలా యాక్షన్ అయితే చాలా బాగుంది.
విజువల్స్
విజువల్స్ గ్రాఫిక్స్ చాలా బాగుంది. అసలు చిన్న పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకైతే చాలా ఇంట్రెస్టింగ్. చాలా చాలా
పురాణాల గురించి మహాభారతం గురించి చాలా ప్రౌడ్గా చూపించారు.
ఎవరికైతే తెలీదో ఇప్పుడు మళ్ళీ చదవాలి, మళ్ళీ చూడాలి అనే ఇంట్రెస్ట్ అయితే బాగా కలుగుతుంది. ఇంకోటి లాస్ట్ క్లైమాక్స్లో అసలు ప్రభాస్ అనేది ఎవరు అనేది బా మహాభారతం చూస్తే కానీ అర్థం కాదు. చాలా బాగుంది.
అవతార్
తెలియని వాళ్ళకి అర్థమవుతుంది మూవీ
అంటే తెలుసుకుని వస్తే మంచిది అని నా ఫీలింగ్. అండ్ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకైతే ఇప్పుడు దాని గురించి ఇంట్రడక్షన్ అనేది ఇవ్వడం అయితే చాలా మంచిది అనేది నాకు.
అవతారు స్పైడర్ మ్యాన్ చూసేదానికన్నా ఇది చూడడం బెస్ట్ అంటే.
దీనివల్ల ఏంటంటే మహాభారతం మన చరిత్ర అనేది బాగా తెలుస్తుంది.
తెలుస్తుంది. అంటే అవతార్ ఆ సినిమాలన్నీ విజువల్స్, ఎఫెక్ట్స్ వాటి గురించి తెలుస్తుంది. ఈ సినిమా చూడడం వల్ల అయితే మహాభారతం చరిత్ర గురించి అయితే బాగా తెలుస్తుంది.
Super bro, ఎలా ఉంది?
super super super
super.
Super ఉందన్న. అశ్వత్థామ క్యారెక్టర్ బాగుంది, మన ప్రభాస్ కర్ణ అనేది కూడా బాగుంది. యాక్షన్ మొత్తం, మ్యూజిక్, ఎలివేషన్స్ అన్ని సూపర్ ఉన్నాయి. మూవీ ఎక్సలెంట్.
కొంతమంది అనేది ఏంటంటే Super super.
ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది? ఎలా ఉంది సార్? ఎలా ఉంది చెప్పండి, జనాలు వెళ్ళిపోతున్నారు.
సూపర్ భయ్య, బాగుందా అన్న?
ఎలా ఉంది సార్? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
నిజంగా బాగుంది.
ఎలా ఉందన్న మూవీ?
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి? ఇక్కడే ఉంది ఫ్రేమ్.
మేడం ఎలా ఉంది మేడం?
మేడం డార్లింగ్ మీ
మేడం మూవీ ఎలా ఉంది?
ఉంది?
మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది, సూపర్.
ఏం నచ్చింది నీకు?
మహాభారతం సీక్వెన్స్ అదిరిపోయింది.
ఆ ప్రభాస్ అన్న ఎలా ఉన్నాడు?
రెబ్బల్
ఏయ్ Prabhas అన్న ఎలా ఉన్నాడు?
Super duper super.
Kiran Abbavaram mass entry.
మళ్ళా చెప్పు.
సరైన సమయానికి వచ్చావు సోదరా.
ఎవరు వచ్చారు?
Prabhas super hit.
Burrapadu Burrapadu అంటున్నా.